Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పద్మమ్మ జీవన మాట్లాడుకునే మాటల ద్వారా ఇక దివ్యకు గతం గుర్తొచ్చింది.
ఇందుమతి
తన పేరు అలేఖ్య, ఆదిత్య ప్రేమించిన అమ్మాయి అని తెలుసుకొని ఇక తన కూతురు జీవితం నాశనం చేయడానికే గతం గుర్తొచ్చిన అలేఖ్య సునంద ఇంట్లో అడుగుపెట్టిందని నిజం తెలుసుకున్న ఇక పద్మమ్మ దివ్య చెంప పగలగొట్టి దివ్యను అక్క నుండి లాక్కొని రాబోతుంది. మరిక నిజం ఎలా తెలిసింది పద్మమ్మకనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజైతే
అయితే పద్మమ్మ శ్రీను చెప్పిన మాటలే గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక సునందమ్మ గారేంటి ఇలా అంటున్నారు, ఇక ఈ శ్రీనుగాడి మాటలు వింటే నాకు చాలా భయంగా ఉంది. నా కూతురు జీవితం దివ్య ఇంట్లో అడుగు పెట్టాక ఏమైతుందో ఏమో, ఇక తనకు అల్లుడు గారికి మధ్య ఇలా దూరం పెరిగిపోయి అల్లుడు గారు ఇక కూతురు మీద కోపగించుకుంటున్నాడో ఏమో, ఈ దివ్య అక్కడ ఎలాంటి పనులు చేస్తుందో ఏమో అని ఇక ఇలా బాధపడుతూ ఉంటుంది పద్మమ్మ అయితే ఈరోజు. ఇక ఎలాగైనా దివ్యను అక్కడ నుండి తోలుకరావాలి, అక్కడ ఉంచకూడదు. అక్కడ ఉంటే ఆనంది దివ్య ఇద్దరు కూడా వయసులో ఉన్నారు. ఇక ఇప్పుడు ఆదిత్య ఎలా ఫీల్ అవుతున్నాడో ఏమో వాళ్ళ గురించి అని చెప్పి పద్మమ్మ అయితే తన కూతురు జీవితం ఏమైపోతుందా అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఈరోజు ఏమైనా సరే ఇక నేను దివ్య దగ్గరికి వెళ్ళి దివ్య రాకపోయినా దివ్యని లాక్కొని వచ్చేస్తాను అని ఇక ఇలా సింహాద్రికి చెప్పకుండా పద్మమ్మ అయితే సునంద ఇంటికి బయలుదేరుతుంది. ఇక అప్పుడే సునంద ఇంటికి వస్తూ ఉండగా ఇక ఇలా ఇందమ్మ ఇలా జీవన ఇద్దరు కూడా దారి మధ్యలో ఒక చోట కార్ స్టాప్ చేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ దివ్య గురించే వాళ్ళు మాట్లాడుకోవడం పద్మమ్మ వింటుంది. ఏంటి ఈ ఇందమ్మ జీవన ఇద్దరు కూడా ఇంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారు, ఇలా చాటుగా వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరు కలిసి? పాపం ఆ మతిలేని దివ్యతో ఏమైనా ఆనంది జీవితాన్ని నాశనం చేయడానికి ఏదైనా ప్లాన్ వేశారా? వీళ్ళు ఖచ్చితంగా నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి ఎప్పుడూ ఆలోచిస్తున్నారు. ఇక ఈసారి కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుంటారు. ఇక దివ్యను అడ్డు పెట్టుకొని ఆనంది జీవితాన్ని నాశనం చేయడానికి ఈ ఇందమ్మ జీవన ఇద్దరు కలిసి ఏదో ప్లాన్ వేసుంటారు. ఖచ్చితంగా ఆ ప్లాన్ను నేను చెడగొట్టాలి, ఇక నా కూతురు జీవితాన్ని నేను కాపాడుకోవాలి అని ఇక పద్మమ్మకైతే ఈరోజు చాటుగా వచ్చి ఇలా మాట్లాడుకుంటున్న ఇందమ్మ జీవన గురించి అయితే అర్థమవుతుంది. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళనవసరం లేదు, వాళ్ళు ఖచ్చితంగా నా కూతురు జీవితం గురించే మాట్లాడుకుంటారు. ఇక నా అల్లుడికి నా కూతురికి శోభనం జరగకుండా ఆ రోజు ఉయ్యాల నుండి దివ్యను పడేసింది కూడా ఈ ఇందమ్మ అయి ఉంటుంది. ఇక ఇప్పుడు మళ్ళీ నా కూతురు అల్లుడు సంతోషంగా ఉండడం ఆ జీవనకు ఇందుమతికి ఇష్టం లేదు కదా. మళ్ళీ ఇక ఈ గతం మర్చిపోయిన దివ్యతో ఏదో ప్లాన్ వేసి నా కూతుర్ని ఇలా విడగొట్టాలనే వీళ్ళు పక్కా ప్లాన్లో ఉన్నారని వాళ్ళ వాళ్ళ మాటలు నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక వాళ్ళకు తెలియకుండా నేను వాళ్ళు మాట్లాడుకునే మాటలు విని ఇక నా సెల్లో వీడియో తీసి అందరికీ చూపించాలి. ఇలా నేను చెప్తే ఎవ్వరూ నమ్మరు కదా, సాక్ష్యాలతో సహా చూపిస్తేనే నమ్ముతారు. కాబట్టి నా కూతురు జీవితాన్ని కాపాడుకునే బాధ్యత నాదని చెప్పి అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటున్న జీవన ఇందుమతి మాటలు చాటుగా వింటూ ఇలా పద్మమ్మ అయితే ఇలా తన సెల్లో వీడియో తీసుకుంటుంది. ఇక వాళ్ళ మాటలైతే ఆనంది గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ అలేఖ్యను నా దారిలోకి తెచ్చుకున్నానమ్మా, బావగారు ప్రేమించే దివ్య అలేఖ్య ఒక్కరే అని నేను నిజం తెలుసుకున్నాను కదా, దాంతో ఇక మనకు మంచి రోజులు వచ్చేశాయి. నిజం తెలుసుకొని ఇక ఈ అలేఖ్యను అడ్డుగా పెట్టుకొని మన కథ మన నాటకం ఆడించొచ్చు అని ఇక ఇలా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పద్మమ్మకైతే అర్థమవుతుంది, ఏంటి అల్లుడు గారు ఇక ఇలా దివ్యను ప్రేమించాడా, దివ్య పేరు అలేఖ్య, ఇక వీళ్ళు ఇక అలేఖ్యను అడ్డుగా పెట్టుకొని నా కూతుర్ని ఇంట్లో నుంచి పంపించేయాలి, నా కూతురు జీవితంలో ఇలా నిప్పులు పోయాలని వీళ్ళిద్దరూ ఇలా కుట్రలు చేస్తున్నారా నేను అనుకున్నాను. శ్రీను చెప్పినప్పుడే నాకు అర్థమయ్యింది, ఇక దివ్య వల్ల నా కూతురు కాపురం చెడిపోతుందని సునంద మాటల ద్వారా నేను అర్థం చేసుకున్నాను. అందుకే ఆ దివ్యను తోలుకరావడానికే వెళ్తున్నాను. ఇక మీరు దివ్యతో ఎలా నాటకం ఆడిస్తారో నేను చూస్తాను అని ఇక పద్మమ్మ అయితే వీళ్ళ మాటలు చాటుగా విని ఇక సునంద శ్రీనుతో చెప్పిన మాటలు అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఎలాగైనా ఇక నేను ఆ దివ్యను తోలుకరావాలని చెప్పి చాలా కోపంగా ఆ వీడియో తీసుకొని ఇక సునంద ఇంటికి వెళ్తుంది పద్మమ్మ అయితే. ఇక అప్పుడే దివ్య అయితే పద్మమ్మని చూడగానే పెద్దమ్మ అని ఇక దగ్గరికి వస్తుంది.
దివ్య
కానీ పద్మమ్మకైతే దివ్యను చూస్తే చాలా కోపం వేస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు నా కన్న కూతురులాగా చూసుకున్నాను దివ్యను, కానీ ఈరోజు నా కూతురు జీవితంలోనే నిప్పులు పోయాలని ఇలా జీవనతో కలిసి చేతులు కలిపి ఇలా చేస్తుందని తెలుసుకుంది కదా. ఇక ఇలా పద్మమ్మ ఇక దగ్గరికి వచ్చినా కూడా దివ్యనైతే పట్టించుకోదు. ఏంటి పెద్దమ్మ చాలా తేడాగా కనిపిస్తుంది, ఇక పెద్దమ్మకు నా గురించి నిజం తెలిసిందా ఏంటి, నేను కావాలనే ఇంట్లోకి వచ్చానని ఇక తన అల్లుణ్ణి నా సొంతం చేసుకుంటున్నానని ఇక పెద్దమ్మకు నిజం తెలిసిందా అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక పద్మమ్మ అయితే మీ అక్క ఎక్కడా, ఆనంది ఎక్కడా, అమ్మ ఆనంది ఆనంది అని అరుస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అప్పుడు ఇంట్లో ఉండదు. ఇక అక్క ఆఫీస్కి వెళ్ళింది పెద్దమ్మ, ఇక అత్తయ్య మామయ్య ఉన్నారు పిలవనా, ఇక అత్తయ్య గారు మామయ్య గారు ఇక మా పెద్దమ్మ వచ్చింది ఒకసారి ఇక్కడికి రండి అని ఇక ఇలా అంటూ ఉంటుంది దివ్య అయితే. ఆ మాటలు విన్న పద్మమ్మ అయితే ఏంటి అత్తయ్య మామయ్య అంటున్నావు, మీ అక్కగారికి కదా వాళ్ళు అత్తయ్య మామయ్య, నువ్వు అంకుల్ ఆంటీ అనాలి, అలా అనకూడదని కోపంగా అంటుంది పద్మమ్మ అయితే దివ్యను.
అప్పుడే దివ్య అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఏంటి పెద్దమ్మని ఇంత కోపంగా నేను ఎప్పుడు చూడలేదు, ఏం జరిగింది పెద్దమ్మ, ఎందుకు నా మీద అంత కోపంగా ఉన్నావు అని ఇక దివ్య అయితే పద్మమ్మని నెమ్మదిగా అడుగుతూ ఉండగా, ఏం జరిగిందో నీకు తెలియదా? నువ్వు ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావో నాకు తెలుసు. ఇక నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికే కదా. నా కూతురు నీకు ఏం అన్యాయం చేసింది దివ్య? నీ ప్రాణాలను కాపాడి నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలని నా కూతురు చాలా కష్టపడి నిన్ను బ్రతికించింది. అయినా కూడా కృతజ్ఞత లేకుండా ఇక తన భర్తను నువ్వు దక్కించుకోవడం కోసం ఈ ఇంట్లో అడుగు పెట్టావు. అసలు నువ్వు మనిషివేనా? నీకు మానవత్వం అంటూ ఉందా? ఇక నేను మీ పెదనాన్న కూడా నిన్ను సొంత సొంత బిడ్డలా చూసుకొని నీకు ఎన్నో సేవలు చేశాము. ఇక ఆనంది కంటే ఎక్కువగా నిన్నే చూసుకున్నాము. కానీ నువ్వు ఈరోజు మాకు రిటర్న్గా ఇలాంటి గిఫ్ట్ ఇస్తావని మేము అనుకోలేదు. మా కూతురు జీవితాన్ని ఇలా నాశనం చేసి ఇక మాకే ఇలా రివర్స్ అవుతామని మేము మా కలలో కూడా ఊహించలేదు దివ్య అని ఇక ఈ రోజైతే జీవన ఇందమ్మ మాటలు చాటుగా విన్న పద్మమ్మ అయితే ఇలా దివ్యను కసురుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక దివ్య అయితే, లేదమ్మా మీరు ఎక్కడో పొరపాటు పడుతున్నారు, నేను అక్క జీవితం నాశనం చేయడం ఏంటి, అక్క అంటే నాకు ప్రాణం, ఇక నేను అక్క బావ కలవాలనే కోరుకుంటున్నాను, ఇక వాళ్ళిద్దరూ కలిసి ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అని ఇక ఇలా మళ్ళీ నటిస్తూ ఉంటుంది అలేఖ్యైతే. అప్పుడే ఇక పద్మమ్మ అయితే ఆ వీడియో చూపిస్తుంది. నువ్వు జీవనతో కలిసి ఇక మీ అక్క జీవితం నాశనం చేస్తున్నట్టు ఇక నాకు తెలిసిపోయింది, కావాలంటే ఈ వీడియో చూడు. జీవన ఇందమ్మతో మాట్లాడుతుంది. వాళ్ళిద్దరు కలిసే నీతో ఈ నాటకం ఆడిస్తున్నారు. వాళ్లకు ఎప్పుడు నా కూతురు బాగుండడం ఇష్టం ఉండదు, నా కూతురికి కష్టాలను తెచ్చి పెట్టడమే వాళ్ళ పని. ఇక చిన్నప్పటి నుండి నా కూతురు కష్టాలకు కారణం వాళ్ళిద్దరూ. ఇప్పుడు నిన్ను అడ్డుగా పెట్టుకొని ఇలాంటి పని చేసుంటారనే నేను ముందుగానే ఇక గ్రహించాను. కాబట్టి ఎలాగైనా నిన్ను తోలుకపోవాలి, నా కూతురు జీవితం నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే బాగుంటుందని చెప్పి నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చాను దివ్య. పద, మీ అక్క లేకపోయినా సరే ఇక నువ్వు ఇప్పుడు నాతో పాటు ఇక నా ఇంటికి రావాల్సిందే అని ఇక పద్మం అయితే చాలా బలవంతం చేస్తూ ఉంటుంది దివ్యనైతే. అప్పుడే ఇక దివ్య అయితే షాక్ అవుతుంది. ఏంటి పెద్దమ్మ ఇక అక్క జీవితం బాగుండడం కోసం నన్ను ఇంట్లో నుంచి లాక్కెళ్తానంటుంది, మరి ఇక నా ఆదిత్యను నేను కలుసుకోలేనా? నా ఆదిత్యతో నేను ఎలా ఉండాలి ఇప్పుడు? ఇక నా ఆదిత్యను చూడకుండా నేను ఉండలేను. ఇన్నాళ్ళంటే గతం గుర్తులేదు కాబట్టి దివ్యగా వాళ్ళ ఇంట్లో ఉండగలిగాను, కానీ ఇప్పుడు గతం గుర్తొచ్చింది, నా ఆదిత్యను చూశాను, ఇక ఇప్పుడు నేను అక్కడ ఉండడం కుదరదని తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్యైతే. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటుంది, లేదమ్మా అక్కకు నేను ఇక్కడుండడమే ఇష్టం, ఇక అక్క వచ్చాక అక్క ఒకవేళ వెళ్ళిపోమ్మంటే నీతో నేను ఖచ్చితంగా వస్తాను, అంతవరకు నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి రానమ్మా అని ఇక ఇలా అంటూ ఉంటుంది. లేదు ఇక ఆనంది అందరూ బాగుండాలని, ఇక అందరూ సంతోషంగా ఉండాలి, నిన్ను మంచి మనిషిగా తయారు చేయాలని తను ఆలోచిస్తుంది. కానీ నువ్వే తన జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నావు. తన భర్తను నీ దారిలోకి తెచ్చుకోవడం కోసమే ఈ ఇంట్లో అడుగు పెట్టావని ఆ పిచ్చి తల్లికి తెలియదు కదా. అందుకే నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటుంది. అసలు నిజం దానికి తెలిస్తే ఖచ్చితంగా ఇక ఇక్కడ ఉండడం ఒప్పుకోదు. నిజమేంటో నేను ఇప్పుడే మీ అక్కకు చెప్పేస్తాను. అప్పుడు ఇక నిన్ను మీ అక్క బావ ఇద్దరు కలిసి మెడ పట్టుకొని బయటకు గెంటేస్తారు. ఒకప్పుడు నిన్ను మా అల్లుడు గారు ప్రేమించి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మా అల్లుడికి నా కూతురంటే ప్రాణం. వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. కానీ నువ్వు ఇలా మధ్యలో వచ్చి అందరు ఆశలను ఇలా అందరు ఆశలన్నీ ఇలా ఆవిరి చేస్తావని మేము అస్సలు అనుకోలేదు. ఎప్పుడో గతం గతంలాగే మర్చిపోయి ఇక హ్యాపీగా ఉంటారు అల్లుడు కూతురు అనుకున్నాము. కానీ ఇలా నువ్వు మధ్యలో వచ్చి ఇన్నాళ్ళు మా ఇంట్లోనే ఉంటూ మాకు మాకు బిడ్డగా ఇంత దగ్గరయ్యి మళ్ళీ నా బిడ్డ జీవితంలోనే ఇలా చేస్తావని మేము అస్సలు అనుకోలేదు. ఈ విషయం మీ పెదనాన్నకు తెలిస్తే నిన్ను ఏం చేస్తాడో నాకే తెలియదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఇంతలోనే ఆఫీస్ నుండి ఆనంది వస్తుంది. ఇక ఇలా పద్మమ్మ రావడం చూసి, ఏంటమ్మా ఎప్పుడొచ్చావు, ఏంటి అలా కోపంగా ఉన్నావేంటమ్మా అని ఇక ఇలా ఆనంది అయితే పద్మమ్మను పలకరిస్తుంది. కోపం కాకుంటే ఇంకేముంటుంది, నేను ఆ రోజే హాస్పిటల్ నుండి దివ్యను ఇక్కడికి తీసుకురావద్దని చెప్పాను. అయినా కూడా వినకుండా దివ్య ఇక్కడుంటేనే త్వరగా కోలుకుంటుందని తీసుకొచ్చావు. ఇప్పుడు ఏం జరిగిందో చూశావా? ఇక నీ జీవితానికే ఇలా ముప్పు తేవాలని చూస్తుంది. నీ భర్తను తను దక్కించుకోవాలని చూస్తుంది. ఆ దివ్య ఎవరో కాదమ్మా, అలేఖ్య. అలేఖ్యకు హాస్పిటల్లో ఉన్నప్పుడే గతం గుర్తొచ్చింది. నీ భర్తను దక్కించుకోవడం కోసమే నీతో పాటు మీ ఇంటికి వస్తానని చెప్పింది. ఇక్కడికి వచ్చాక ఆ జీవన ఇందుమతితో చేతులు కలిపి నీ సంసారాన్ని పాడు చేయాలనుకుంటుందమ్మా నీ చెల్లెలుగా ఉన్న ఈ దివ్య అలేఖ్య అని ఇక పద్మమ్మ అయితే ఈరోజు ఆనందికి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆనంది అయితే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, గతం మర్చిపోయిన దివ్య గురించి అలా మాట్లాడొచ్చా అని ఇక ఇలా పద్మమ్మను తిడుతూ ఉంటుంది. ఇంకా ఈ పిచ్చిదానికి అర్థం కావట్లేదు. ఇక ఎప్పుడు అర్థమవుతుందో ఏమో, తన జీవితం మొత్తం నిండుగా మునిగేదాకా అర్థం చేసుకోదు అని ఇక ఇలా ఇందమ్మ జీవన మాట్లాడుకునే మాటలు ఇలా వీడియో తీసి తన సెల్లో ఉంటుంది కదా, ఆ వీడియో ఆనందికి చూపిస్తుంది. వాళ్ళు మాట్లాడుకునే మాటలు విన్న ఆనంది అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అంటే అలేఖ్యను అడ్డుగా పెట్టుకొని నన్ను ఇంట్లో నుంచి పంపించేయడానికి, ఇక నన్ను ఆదిత్యను విడగొట్టడానికి ఆ జీవన ఇందమ్మ ఇంత కుట్రలు చేస్తున్నారా అంటే ఇక తనకు గతం గుర్తొచ్చిందా అలేఖ్యకు, ఈ విషయం నాకు చెప్పకుండా. అందుకే ఇక ప్రతిసారి ఇలా అలేఖ్య జీవన రూమ్లోకి వెళ్ళి జీవనతో మాట్లాడుతుందా, నేను ఇలా ఫ్రెండ్షిప్ కొద్దీ వెళ్ళి మాట్లాడుతుందనుకున్నాను అని ఇక ఈ రోజైతే ఆనందికి ఇక అలేఖ్యకు గతం గుర్తొచ్చిందనే నిజం పద్మమ్మ ద్వారా తెలిసిపోతుంది. ఇక అప్పుడే ఆనంది అయితే, ఏంటి దివ్య నిన్ను నా సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకున్నాను. అలాంటిది నువ్వు నాకు ఇలా అన్యాయం చేయాలని ఎందుకు అనుకుంటున్నావు అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే అలేఖ్య దగ్గరికి వెళ్ళి. అప్పుడే ఇక అలేఖ్య అయితే తప్పంతా నీది, నువ్వు ఆస్తి కోసమే ఆదిత్యను పెళ్లి చేసుకున్నావని నాకు జీవన చెప్పింది. ఇక నాకు ఆస్తి అవసరం లేదు, ఆదిత్య మనసు కావాలి, ఆదిత్య ప్రేమ కావాలి, అందుకే నేను అతన్ని దక్కించుకోవాలనుకుంటున్నాను. ఇక నీకు కావాల్సింది ఆస్తినే కదా, నువ్వు ఆస్తి తీసుకో, నేను ఆదిత్యను తీసుకుంటాను అని ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది దివ్య అయితే. ఆ మాటలు విన్న పద్మం అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోయి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు ఆస్తి కోసం ఇక ఆదిత్య బాబుని పెళ్లి చేసుకుందా అని ఇక ఇలా దివ్య చెంప పగలగొట్టి, మళ్ళీ ఒకసారి అలా అన్నావంటే నీ మూతి పళ్ళు రాలగొడతాను. ఇక నా బిడ్డ ఆస్తి కోసం కాదు, ఇక తన అమ్మ జైలుకు వెళ్ళకూడదని తన జ్యోతమ్మ కోసం, జ్యోతమ్మ పరువు కాపాడడం కోసం ఆదిత్యను కాళ్ళు లేకపోయినా పెళ్లి చేసుకుని కుటుంబం పరువు కాపాడింది. అలాంటి నా ఆనందిని ఇక ఆస్తి కోసం పెళ్లి చేసుకున్నావని అంటున్నావా? ఆ జీవన మాటలు విని ఆ జీవన మాయ మాటలు అలాగే చెప్తుంది ఆనంది మీద నీకు కోపం రావడానికి. ఇక నా ఆనంది అంటే ఏంటో ఇక్కడ అందరికీ తెలుసు. ఆదిత్య బాబుకు, సునందమ్మకు, శశికాంత్కు ఇక్కడ అందరికీ ఆనంది అంటే ఏంటో తెలుసు. ఇక నువ్వంటే ఏంటో కూడా తెలుసు. ఆ జీవనను అందరూ కూడా చీకొడతారు. అలాంటి దానితో నువ్వు చేతులు కలిపి ఈరోజు నా బిడ్డను ఇలా అవమానించి మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి ఈ రోజైతే ఇలా పద్మమ్మ దివ్య చెంప పగలగొట్టి దివ్యకైతే బుద్ధి చెప్తుంది. ఇక నువ్వు ఈ ఇంట్లో ఉంటే గొడవలే మొదలవుతాయి, ఇక నా కూతురు జీవితం అన్యాయమైపోతుంది. ఈ విషయం ఆదిత్య బాబుకు తెలియకముందే ఇక నిన్ను ఇంట్లో నుంచి తీసుకెళ్తాను పద అని ఇక ఇలా లాక్కొని వెళ్తూ ఉంటుంది దివ్యనైతే ఈరోజు పద్మమ్మ. అప్పుడే ఇక దివ్య అయితే లేదు, నేను ఎక్కడికి రాను, ఇక ఆదిత్యను వదిలేసి నేను మీ ఇంటికి రాలేను, ఆదిత్యను చూడకుండా నేను ఉండలేను, ఇన్నాళ్ళంటే నాకు గతం గుర్తులేదు కాబట్టి ఉండగలిగాను, ఇప్పుడు మాత్రం నేను అక్కడ ఉండడం కుదరదని ఇలా ఇక రాను అని చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది దివ్య అయితే పద్మమ్మకు. అయినా కూడా పద్మమ్మ అయితే మొండి పట్టు పట్టి ఇక నిన్ను లాక్కెళ్తాను, లేకుంటే ఇక శ్రీనుగారితో చెప్పి నిన్ను కారులో తీసుకెళ్ళి ఆ ఇంట్లో వదిలేయమని చెప్తాను, నువ్వు ఎలా రావో నేను చూస్తాను, ఈ ఇంట్లో అడుగుపెట్టి ఇలా నీ మేలును కోరే వాళ్ళకే ఇలా ఇక కీడు చేయాలని చూస్తావా, నీ ప్రాణాలను కాపాడిన ఇక దేవతలాంటి నా కూతురు జీవితాన్ని అన్యాయం చేయాలని చూస్తావా, నిన్ను వదిలిపెట్టనే అని ఇక ఈ రోజైతే చాలా కోపంగా ఇలా దివ్య దివ్య చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే ఇక ఆదిత్య సునంద వాళ్ళు కూడా వస్తారు. ఏంటి పద్మమ్మ ఏం జరిగింది, ఏంటి గొడవ అని ఇక వాళ్ళైతే అడుగుతూ ఉండగా ఇక జరిగిన విషయాలు మొత్తం కూడా ఇక ఇలా పద్మమ్మ అయితే వాళ్లకు వివరించి చెప్తుంది. వీళ్లకు ముందుగానే తెలుసు కదా, కానీ ఇక దివ్యకు గతం గుర్తొచ్చిందనే విషయం తప్ప మిగతా విషయాలన్నీ తెలుసు.
కాబట్టి ఇలా గతం గుర్తొచ్చినా కూడా అందరినీ మోసం చేసి ఆనందికి అన్యాయం చేయాలని చూస్తుందా? ఆనంది పాపం తనను చెల్లెల్లాగా చూసుకుంది. ఇక ఆదిత్య ఈరోజు లేచి నిలబడుతున్నాడు. ఆదిత్య ప్రాణాలతో ఉన్నాడంటే ఆనందినే కారణం. తను ప్రాణాలతో ఉందంటే కారణం ఆనంది. ఇద్దరు ప్రాణాలతో ఉన్నారంటే ఇలా ప్రాణభిక్ష పెట్టింది ఇక ఆనందినే. అయినా కూడా మర్చిపోయి ఈ అలేఖ్య ఆనందికి ఎలా అన్యాయం చేయాలనుకుంటుంది? అలేఖ్య క్యారెక్టర్ మంచిది కాదు. అలేఖ్య కేవలం ఆస్తి ఆస్తి కోసమే ఈ అలేఖ్య జీవన ఇలా ఇక చైతన్యను ఇక ఆదిత్యను పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అంతేకాని ఆనందిలాగా మంచి మనసు వీళ్లకు లేదని చెప్పి తన అత్తయ్య మామయ్య కూడా ఇలా అలేఖ్యను జీవనను వీళ్ళ కుట్రలు తెలుసుకొని చీకొడుతూ ఉంటారు. పద్మమ్మ చేసిన పనికి అయితే అందరూ కూడా మంచి పని చేశావు పద్మమ్మ అని ఇక పద్మమ్మని శభాష్ అంటూ ఇక దివ్యను ఇక్కడ నుంచి ఎలాగైనా తీసుకెళ్ళు, నీ కూతురు సంతోషంగా ఉండాలి, నీ కూతురు కాపురం బాగుండాలంటే దివ్య ఇక్కడ ఉండకూడదు. ఇక మొన్నే శ్రీనుతో చెప్పాను, అయినా కూడా రానని చెప్పి శ్రీనుని పంపించేసింది. శ్రీను నీతో అన్ని విషయాలు చెప్పుంటాడు కదా, ఇక్కడ ఉండడం వల్ల దివ్య చాలా ప్రమాదం, ఇక నీ అల్లుడికి కూతురికి మధ్య చాలా దూరం పెరిగిపోతుంది అని ఇక ఇలా సునంద శశికాంత్ కూడా పద్మమ్మ వైపు నిలబడి ఇక ఇలా దివ్యను ఇంట్లో నుంచి తీసుకెళ్ళమని చెప్తూ ఉంటారు. ఆ మాటలు విన్న అలెక్కైతే చాలా కోపంగా ఇక అందరూ కూడా ఆనంది వైపే మాట్లాడుతున్నారు. నన్ను ఆదిని విడదీయడానికి వీళ్ళందరూ కూడా కారణమే అని చెప్పి అందరి మీద కోపాన్ని పెంచుకొని ఈ రోజైతే ఇష్టం లేకపోయినా పద్మమ్మతో దివ్య అయితే వెళ్తూ ఉంటుంది. ఇక అది తెలుసుకున్న ఇందుమతి జీవన్ అయితే షాక్ అవుతారు. అలేఖ్య ఇంట్లో లేకుంటే వాళ్ళు ఏమీ చెయ్యలేరు కదా, వాళ్ళ ప్లాన్ మొత్తం వృధా అయిపోయింది పద్మమ్మ ద్వారానే. ఇక వాళ్ళైతే ఇలా దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది వాళ్ళకి ఈరోజు పద్మమ్మ. ఇక ఈ విధంగా దివ్యనైతే లాక్కొని వెళ్ళి ఇక ఆనంది కాపురం బాగుండేలా చేయబోతుంది పద్మమ్మ అయితే ఈరోజు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.